నిన్న ఆర్కే రోజా ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనానికి వెళ్ళారు. వెళ్ళి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి చాలా చక్కగా ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, బాగా చేశారు, దర్శనాలు కానీ అన్నీ కూడా నెంబర్ 1గా ఉన్నాయి అని చెప్పేసి నాకు తెలిసి first time RK Roja first time పార్టీకి అంటే కూటమి ప్రభుత్వం మీద నెగిటివ్ లేనటువంటి రివ్యూ ఇవ్వటం అనేది నిన్న జరిగినటువంటి విషయం. అంత అద్భుతంగా జరిగి ఉంటుంది. బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎప్పుడూ కూడా దేవీ నవరాత్రులు, శరణ నవరాత్రులు ఇంత బాగా నిర్వహించి ఉండరు. కానీ కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే విజయవాడకి అమరావతికి చాలా దగ్గర ప్లేసెస్ ఉంది కాబట్టి ఈ పర్యాటక రంగాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి అమ్మవారి యొక్క శరణ నవరాత్రులు కూడా అద్భుతంగా నిర్వహించడం అనేది ఒక భాగం. అందుకని కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపుగా ఒక నెల రోజుల ముందే అన్ని ఏర్పాట్లు, ఎక్కడైతే అమ్మవారి కొండపై నుంచి దిగువ వరకు కూడా అద్భుతంగా అలంకరణ చేయటం, అట్లాగే భక్తులకు అసౌకర్యంగా ఉండకుండా ఏర్పాట్లు నిర్వహించడంలోనూ కీలక పాత్ర పోషించారు. క్యూ లైన్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. సో రోజా వచ్చి విజిట్ చేసి బ్రహ్మాండంగా ఉన్నాయి, అమ్మవారి దర్శనం మాకు లభించింది. సరే, ఇంకా అక్కడికి వెళ్ళాము, రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో రావాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకున్నానని చెప్పడం. సరే, అది ఎవరు కూడా ఏం తప్పు పట్టేదేం కాదు, ఎందుకంటే ఎవరి అభిలాష వాళ్ళకు ఉంటుంది, పైన భగవంతుడి యొక్క ఇష్టం. అయితే తాజాగా ఇది కూటమి ప్రభుత్వానికి మంచి నేమ్ రావడంతో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని రంగంలో దింపారు. చూడండి, ఆ మాట్లాడుతుంది. వీళ్ళకి ఇదే పనిగా పెట్టుకున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఇదే పని ఎందుకు పెట్టుకున్నారంటే కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మకుండా ఉండలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. నిన్న మొన్న అందరి ద్వారా తెలిసి అద్భుతంగా డెవలప్మెంట్ చేస్తున్నారు, బ్రహ్మాండంగా ఉంది, నవరాత్రులు బ్రహ్మాండం నిర్వహిస్తున్నారు అనేటువంటి మెసేజ్ ఎప్పుడైతే వెళ్ళిందో ఇక మొదలు పెట్టేసింది వైసీపీ ఫేక్ ప్రచారాన్ని. కూటమి ప్రభుత్వానికి పేరు వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఎట్లాగైనా ఆ పేరుని చెడగొట్టాలి. అందుకని వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల్ని
ఆ లైన్ కాదు ఈ లైన్ అని పిచ్చి కుక్కని తిప్పినట్టు తిప్పుతున్నారు కమిటీ మెంబర్.
తీసుకొచ్చేసి ఒక డాల్ డక్కర్ పబ్లిసిటీ చేసే పరిస్థితుల్లో వైసీపీ దిగజారిపోయింది. ఒకసారి చూడండి, మన అక్క అందరికీ బాగా ఫేమస్, మీ అందరికి కూడా తెలుసు. అక్క మామూలు అక్క కాదు, అక్క కెమెరా ముందు మామూలుగా యాక్ట్ చేయదు. ఒకసారి చూడండి.
జై దుర్గా భవాని. ఈరోజు దసరా నవరాత్రులు పురస్కరించుకొని అమ్మవారి దర్శనం కోసం వస్తే నా దగ్గర టికెట్స్ ఉన్నాయి. I have tickets, but just because of YCP అని చెప్పి కేవలం నన్ను లైన్ లో నుంచి ఈ లైన్ కాదు ఆ లైన్, ఆ లైన్ కాదు ఈ లైన్ అని పిచ్చి కుక్కని తిప్పినట్టు తిప్పుతున్నారు కమిటీ మెంబర్స్. వన్ థింగ్ అండి, అసలు కమిటీ మెంబర్స్ 90 మంది ఉంటే ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని, వాళ్ళ ఫ్రెండ్స్ ని, వాళ్ళ చుట్టాలని వీళ్ళని తీసుకెళ్ళడమే సరిపోతుంది తప్ప సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పి 500 రూపాయల టికెట్లు 300 చేసి 300 టికెట్లు కూడా ఇంత దౌర్జన్యం చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వం ఎలా నిర్వహిస్తుందో మీరు చూస్తున్నారు. దేవుడి దగ్గర అన్ని రాజకీయాలు చేసేది. గత 5 సంవత్సరాల్లో మా ప్రభుత్వం వైసీపీ ఉన్నప్పుడు కూడా 30 మందిని టికెట్స్ తీసుకొని మేమందరం 30 మంది వెళ్ళేవాళ్ళం. అందులో సగం మంది టీడీపీయే ఉండొచ్చు, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ, వాళ్ళనే వదులుకోం కదా. గుడికి వచ్చినప్పుడు వాళ్ళు వైసీపీయా, టీడీపీయా, బీజేపీయా, జనసేన ఈ కాదండి చూడాల్సింది, భక్తిగా వచ్చారా లేదా అని. ఈ రోజు నన్ను అరగంట సేపు తిప్పారు, నేనేం బాధపడట్లేదు. మహా అయితే వాళ్ళు ఆపినందుకు నాకు అరగంట టైం వేస్ట్ అనుకుంటున్నారు వాళ్ళు. కానీ అమ్మవారు ఆవిడ సన్నిధిలో అరగంట నన్ను ఉంచుకుందని చెప్పేసి నేను పాజిటివ్ గానే ఫీల్ అవుతున్నాను. దీన్ని కొంచెం కట్టడి చేసి ఇలాంటి జరగకుండా చూసి పార్టీలు కాదు ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం వచ్చారని చెప్పి ఒక ఇది వాళ్ళు పాటిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నా. 90 మంది కమిటీ మెంబర్స్ ఉంటే ఆల్మోస్ట్ 50% నన్నే టార్గెట్ చేస్తున్నారంటే ఇంకా ఆలోచించుకోండి. అమ్మవారి దర్శనాన్ని, అమ్మవారి సేవ చేసుకుంటానికి వాళ్ళు రావట్లే. వైసీపీ వాళ్ళు ఎవరైనా వస్తున్నారా ఆపుదామని చూస్తారు. మరి గత ప్రభుత్వంలో ఎంతో మంది టీడీపీ నాయకులు వచ్చారు, దర్శనం చేసుకుంటున్నారు, మా కళ్ళ ముందే వెళ్ళారు. ఎవరిని మేము ఏ రోజు ఆపింది లేదే. ఆపితే ఇలాగే నాలాగే ఎవరో ఒకరు బయటకు వచ్చి చెప్పేవాళ్ళుగా. ఏ ఒక్క ఇన్సిడెంట్ అయినా జరిగిందా?
అదే పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిందాక సల్లారలేదంట. ఏమంటుంది, 500 రూపాయల టికెట్ని 300 చేశారు. అంటే మీ ప్రభుత్వంలో 500 టికెట్ పెట్టి భక్తులకి బాగా గుండు కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అని ఇండైరెక్ట్గా చెప్తున్నాము. ఎందుకంటే గతంలో 500 రూపాయలు ఉండేదాన్ని ఇప్పుడు 300 చేశారని చెప్పి చెప్తుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న ఆర్కే రోజా వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, మొత్తం అంతా కడివిడి తిరిగిపోయారు, ఆ దుర్గా ఆ టెంపుల్ మొత్తం తిరిగిపోయారు. మరి ఆమె ఎక్కడ బయటకు వచ్చి నన్నెవరు, ఎందుకంటే రోజా అంటే ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, జనసేన కార్యకర్తలకు అందరికీ కూడా ఒక టార్గెట్ అతను. ఎందుకంటే ఆమె నోరు అట్లాంటిది కాబట్టి గుర్తిస్తారు. నువ్వెవరో కూడా తెలియదమ్మా తల్లి, ఇప్పుడు దాకా నువ్వు వైసీపీ అని నువ్వు చెప్పుకున్నదా తెలియట్లేదు. నీకు నువ్వే సోషల్ మీడియాలో హైప్ కోసం బిల్డప్ చెప్పుకుంటున్నావు తప్ప నుంచి నిన్నెవడు దేకేవాడు లేడు, నిన్నెవడు దేకే పరిస్థితులు ఎవడు లేడని నేను అనుకుంటున్నా. అంతేకాకుండా నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను ఏంటంటే, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సిన విషయం, ఈరోజు 90 మంది కమిటీలో నిన్ను దాదాపుగా 50-60 మంది రికగ్నైజ్డ్ చేశారంటే నాకు తెలిసి నీకు పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళింది, పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. ఎలాగ వెళ్ళిపోయిందంటే అందరూ నన్ను గుర్తిస్తున్నారు, నన్ను టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి ఒక భ్రమలో నువ్వు బతుకుతున్నావు. బట్ అది భ్రమలో ఉన్నావు, భ్రమలో నుంచి బయటికి రామ్మా. అసలు నువ్వెవరో కూడా చాలామంది వైసీపీ సంబంధించిన వాళ్ళు, మీ వైసీపీ వాళ్ళకే తెలియదు నువ్వు వైసీపీ కార్యకర్తవని. ఎందుకంటే నువ్వేమి పెద్ద లైవ్ డిబేట్స్లో ఎక్కడ పార్టిసిపేట్ చేసి వైసీపీ గళాన్ని వినిపించే వ్యక్తివేం కాదు. ఎప్పుడో అమావాస్యకి పౌర్ణానికి ఒకసారి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టావని నిన్ను చూసి ఎవరు అక్కడ ఆపే పరిస్థితి లేరు. కాకపోతే నీకు నువ్వు ఊహించుకొని భ్రమించుకొని భ్రమలో మాట్లాడుతున్నావు. ఇక తర్వాత ముఖ్యమైన విషయం ఏమేం చెబుతుంది, మేము 30 మంది దాకా పోయామని చెప్పాడు. 30 మంది పోయినా 300 మంది పోయినా గత ప్రభుత్వంలో మీరు టికెట్లు తీసుకోకుండా ఫ్రీగా పోయి ఉంటారు, ఈ బ్లాక్లో టికెట్లు అమ్ముకొని ఉంటారు. ఎందుకంటే రోజా కూడా అంతేగా, దర్శనాల పేరుతో జనాల దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ వెనకాల తీసుకెళ్ళి స్వామివారి దర్శనం చేయించేది. అట్లాగే మీరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎట్లాగైతే రోజా వాడుకుందో దుర్గామల్లేశ్వర దేవస్థానాన్ని కూడా మీరు అలా వాడుకొని ఉండి ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు అంత హైప్ అవ్వాల్సిన పనిలే, నువ్వు అంత ఆవేశపడాల్సిన పనిలే. అసలు నిన్నెవడు దేకేవాడు లేడు, నిన్ను అసలు ఎవడు పట్టించుకున్నాడు కూడా లేడు. నాకు తెలిసి సాక్షి వాడు ఒక స్క్రిప్ట్ ఇచ్చేసి ఈ స్క్రిప్ట్ ఇక్కడ చదవమ్మని చెప్తే దాన్ని తీసుకొచ్చి నువ్వు చదువుతున్నావు తప్పనిచ్చి నిన్ను ఎవరు కూడా అక్కడ పట్టించుకొని నిన్ను ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం లే. లక్షలాది మంది భక్తులు స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అందులో ఎవడు వైసీపీ, ఎవడు టీడీపీ, ఎవడు జనసేన, ఎవడు బీజేపీ అనేటువంటి ఐడెంటిఫై చేసే పనిలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కమిటీ వాళ్ళకి ఎవరికి కూడా అంత ఓపిక లేదు. వచ్చారా భక్తుల్ని ముందుకు క్యూ లైన్లో ముందుకు నడిపించారా, వాళ్ళకి సౌకర్యాలు కల్పించారా, వాళ్ళకి ఏమైనా నీటి వసతులు లేకపోతే భోజన వసతులు ఏమైనా అలాంటివి లైన్లు క్యూ లైన్లు ఏదైనా టిఫను ఇలాంటివి చేసేసరికి వాళ్ళకి సినీ శాట్ అయింది. ఇంకా మళ్ళీ నువ్వు టీడీపీ, నువ్వు వైసీపీ, ఆ ఈ లైన్ కాదు ఆ లైను, ఆ లైన్ కాదు ఈ లైను, ఎందుకమ్మా మీకు మీరే సెల్ఫ్ గోల్డ్ వేసుకుంటారు, మీకు మీకే సెల్ఫ్ డబ్బాలు వేసుకుంటారు. కాదు, మీకు మీకే సెల్ఫ్ డబ్బాలు వేసుకుంటారు. గతం కంటే నువ్వే చెప్పావు, గతంలో మా జగన్మోహన్ రెడ్డి దొంగనాయాలు 500 వసూలు చేశాడు, కూటమి ప్రభుత్వం 300 వసూలు చేసింది, అంటే 200 తగ్గించింది. ప్రతి భక్తుడి మీద 200 రూపాయల భారం తగ్గించింది. ఫెసిలిటీస్ మీకంటే బాగున్నాయి. గత 5 ఏళ్ళు ఉదాహరణ తీసుకుని, గత 5 ఏళ్లలోనే దుర్గామల్లేశ్వర దేవస్థానంలోనే భక్తులు అప్పట్లో వచ్చినటువంటి మంత్రుల మీద మాటల తూటాలు పేల్చారు. మీకు సిగ్గన్నా ఉండాలి కనీసం మీరు మాట్లాడటానికి. గత 5 ఏళ్ళు పరిపాలన కంపారిజన్ చేసుకోమని అడుగుతున్నారంటే మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆత్మలో ఒకసారి మీరు మేబీ మీకు ఒంటి మీద సోయిందో లేదో చూసుకొని చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఏది ఏమైనా పాపం మన అక్కను అందరూ గుర్తించాలి, అందరూ అక్క నిజంగానే అట్లా క్యూ లైన్లో తిప్పాలి అనేటువంటి భ్రమలో బతుకుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా పాపం ఆ కోరికను నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక గత 5 ఏళ్ళు దిక్కుమాలిన పరిపాలన గురించి అసలు తీసుకురాకాక ఆ దిక్కుమాలిన పరిపాలన అసలు ఎవడు రావాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే అప్పటి ముఖ్యమంత్రి గారు ఉన్న వాళ్ళు అన్ని మతస్థులు కాబట్టి ఆయన ఆయన మతానికి ఇంపార్టెంట్ ఇవ్వటం కోసం మిగతా దేవస్థానాలను కించపరిచిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి నువ్వే చెప్పావు 200 ప్రతి భక్తుడి దగ్గర గుండు కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అని. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు మీ ప్రభుత్వాన్ని హైప్ చేసుకోవటం కోసం మీరు సమస్యలు లేకుండానే ఉన్నట్టు క్రియేట్ చేసి సాక్షి స్క్రిప్ట్ను అమలు చేయటం, సాక్షి టీవీ మైకుని తీసుకొచ్చి అక్కడ మాట్లాడటం, అంత ఆవేశపడాల్సిన పని లేదక్క. భక్తులంతా హ్యాపీగా ఉన్నారు.